అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం దేని కొరకు చెప్పబడుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం నుండి 17వ వచనం వరకు. అయితే పూర్వ దినములలో నేను ఈ జనులలో శేషించిన వారికి విరోధినైనట్టు ఇప్పుడు విరోధిగా ఉండను. సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమిచ్చును, భూమి పండును, ఆకాశం నుండి మంచు కురియును. ఈ జనుల్లో శేషించిన వారికి వీటినన్నింటినీ నేను స్వాస్థ్యంగా ఇత్తును. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. యూదావారులారా, ఇశ్రాయేలు వారులారా, మీరు అన్ని జనుల్లో నెలాగు శాపాస్పదమై ఉంటురో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును. భయపడక ధైర్యము తెచ్చుకునుడి. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరులు నాకు కోపం పుట్టింపగా దయ తలచక నేను మీకు కీడు చేయనుద్దేశించినట్లు ఈ కాలమును యెరూషలేమునకును యూదావారికి మేలు చేయనుద్దేశించున్నాను కనుక భయపడకుడి. మీరు చేయవలసిన కార్యము లేవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములో తీర్పు తీర్చవలెను. తన పొరుగువాని మీద ఎవరునూ దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయ నిష్టపడకూడదు. ఇటువన్నీ నాకు అసహ్యములు. ఇదే యెహోవాకు. ఈ జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేండ్ల శ్రమల్లోని ఆ 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళు పెట్టినటువంటి శ్రమలు, మహాశ్రమలు, కష్టాలు, ఇబ్బందులు తట్టుకోలేక యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాలకి, అరణ్యానికి చెల్లాచెదరైపోయి యెరూషలేమును విడిచిపెట్టి పారిపోతారు. ఇలాగ పారిపోయిన వాళ్ళు ఏడేండ్ల శ్రమలో తీరిన తర్వాత మరలా దేవుడు కృపను పెట్టి వీళ్ళందరూ కూడా వాళ్ళ సొంత దేశమైనటువంటి యెరూషలేముకి తిరిగి వస్తారు. ఇలా తిరిగి వచ్చిన వాళ్ళ కోసం ఈ అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే, మీ ద్రాక్ష చెట్లు ఫలాలు ఇస్తాయి, ఆకాశపు మంచు కురుస్తుంది, వృద్ధులు మీ దేశంలోని కర్ర పట్టుకుని ఉల్లాసంగా ఉంటారు, చంటి బిడ్డలు, మగపిల్లలు, ఆడపిల్లలు ఉత్సాహంగా ఆడుకుంటారు. ఎలాగ వాళ్ళు 1000 సంవత్సరాలు గడుపుతారు. అంటే ఐగుప్తు నుంచి కనానికి చేరుకున్న దగ్గర నుండి ఏడేళ్ల శ్రమల దాకా కూడా ప్రస్తుతం ఇప్పుడు కూడా యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు? చుట్టుపక్కల కూడా శత్రు దేశాలే. ఎవరు ఏ సమయానికి బాంబులు వేస్తారో, ఎవరు రాకెట్లతో దాడులు చేస్తారో, ఎవరు యుద్ధానికి వస్తారో అని చెప్పి ప్రతి క్షణము కూడా పగలు రాత్రులు సైనికులు కానీ, ఆ దేశ అధ్యక్షులు కానీ, ఆ దేశ ప్రధానులు కానీ, ఆ దేశ పౌరులు కానీ నిరంతరం కూడా అప్రమత్తంగానే ఉంటారు. అంటే వాళ్ళేమి నిశ్చింతగా ఉండరు. అయితే ఎలాగా ఎప్పటి వరకు ఉంటారంటే 7 ఏళ్ల శ్రమలు తీరిన దాకా ఈ విధంగానే వాళ్ళ జీవితం అంతా గడుపుతారు. ఎప్పుడు వాళ్ళు నిశ్చింతగా ఉంటారంటే 7 ఏళ్ల శ్రమల తర్వాత 1000 సంవత్సరాలు వాళ్ళందరూ కూడా నిశ్చింతగా జీవిస్తారు. ఎటువంటి భయము భీతి లేకుండానా 1000 సంవత్సరాలు నిశ్చింతగా ఆనందంగా సంతోషంగా బ్రతకాలనే 1000 సంవత్సరాలనే ఒక సమయాన్ని వాళ్ళ కొరకు కేటాయించి దేవుడే వాళ్ళకి కాపరిగా ఉండి ఆ దేశం ఈ 1000 సంవత్సరాలు కూడా నిర్భయంగా నిశ్చింతగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇలా జీవిస్తారన్న దాన్ని ఈ జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం అంతా కూడా మనకి వివరించి చెప్పబడుతుందని ఈ జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.